మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి ఉగాది రాశి ఫలితాలలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి మేషము నుండి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి ఈ ఉగాది నుండి ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి కొంత బాగాలేదు, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇట్టి వీడియోల్లో క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక మాట, వ్యక్తిగత జాతకము అనేటువంటిది గ్రహచారం బట్టి, మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి ఆ యొక్క లగ్నం, దశ, అంతర్దశలు దీనిని బేస్ చేసుకొని జాతకాన్ని చూసుకోవడం వల్ల 100కు 90% మనకు అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేషరాశి, వృషభ రాశి, మీనరాశి లైక్ ఇలాంటివి రాశులు, బట్ మీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఇది సీక్రెట్. ఇది అంటే ఇది ఏం నడుస్తుంది అన్నది మీకు మాత్రం తెలుసు, ఒక ఆస్ట్రాలజర్కు మాత్రం తెలుసు. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకునేటువంటిది 100కు 90% కరెక్ట్ అయితే ఈ యొక్క జాతకరీత్యా గోచార ఫలితాలు మనకు 30% మాత్రమే ఫలిస్తాయి అనే విషయాన్ని గమనించుకోండి. వ్యవహారిక నామము, జన్మనామము వేరువేరుగా కూడా ఉంటుంది కొందరికి. సో ఆ సందర్భాలలో రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క జ్ఞానంతో తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ, vruschika rashi వారికి వాస్తవానికి 2021, 22, 23 చాలా అంటే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మిథునము, వృశ్చికము వీరు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎవ్వరు ఎదుర్కోలే. కనుక మరి 25లో ఎట్లా ఉంది చూద్దాం. తో, నా, నీ, ను, నే, నో, యా, you, you అక్షరాలు, స్థానచలనాలు, ఉద్యోగానికి సంబంధించినటువంటి బదిలీలు, మార్పులు, చేర్పులు, ఉద్యోగంలో పనిచేసే చోట జీతం సరిగ్గా ఇవ్వలేకనా, అసలు 2-3 నెలలు మనల్ని వర్క్లో ఉపయోగించుకొని మరి సరైనటువంటి శాలరీ ఇవ్వలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంకా ఇప్పటికీ మీ శాలరీ అక్కడే అయిపోయి కూడా ఉండాలి. ఇక మరి వీరి యొక్క లక్షణాలు ఒకసారి చూసుకునేటువంటి పరిస్థితి చేస్తే మరి యొక్క vruschika rashi వారికి చిన్నతనమున తీవ్ర అనారోగ్యము, రహస్యములు బయటికి చెప్పరు, మాటలు వాడిగా కఠినముగా ఉంటాయి. మనస్సు మాత్రం సున్నితమైనది. స్నేహితులకు ప్రాణం ఇచ్చుటకైనను వెనకాడరు. శారీరక మానసిక కష్టాలు ఓర్పుతో సహించుకుంటారు. అదేవిధంగా ఏదైనా విషయం నిర్మోహమాటంగా చెప్పేస్తుంటారు. కక్ష సాధించడం, పరోపకారం చేయడం ధైర్యం ఎక్కువ. ఆత్మవిశ్వాసం, సహనం కలిగి ఉంటారు. డబ్బు అధికంగా ఖర్చు పెడతారు. అభిప్రాయ భేదములు వచ్చినను సర్దుకోగలుగుతారు. మానసికంగా ఎంతో గట్టివారు అని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు లగ్నంలో చంద్రుడు ఉన్నట్టయితే కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అయితే ఉంటాయి. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే శనికి సంబంధించి స్థానచలనం అయితే జరుగుతున్నది. అంటే అర్ధాష్టమ శనికి సంబంధించి ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొన్నారో దాని నుండి విముక్తి పొంది కొంత గురువు మీకు అష్టమ గురువుగా ఉంటున్నాడు. సో ఈ యొక్క అష్టమ గురువు ఏం చేస్తాడు అంటే మనకు గృహములో కొన్ని సమస్యలు, అనూహ్య ఆపదలు, అదేవిధంగా ఎక్కువగా కోపం రావడము, కొన్ని కొన్ని హాని కలగడాలు, అనూహ్య అవరోధాలు అని చెప్పుకున్నాం ఆల్రెడీ, అగ్ని ప్రమాదాలు, చోర భయం అంటే దొంగలకు సంబంధించి ఏమైనా వస్తువులు దొంగతనానికి గురవడం కానీ, అగ్ని భయము అంటే ఇక్కడ మొన్న ఒక క్లయింట్ కాల్ చేశారు. సో వారిది ఒక షాప్. సో ఏదో ఒక పర్పస్ పైన వారిపై ఎవరో కక్ష సాధింపు కొద్దీ వారి షాపును తగలబెట్టడం జరిగింది. అదేదో అంటే లైక్ అది పోలీస్ రిలేటెడ్ కేసు దాకా వెళ్ళినా కూడా ఇది అంటే ఇట్లా ఇది అగ్ని ప్రమాదం జాతకరీత్యా. సో ఇది పరిస్థితి. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే మొత్తం మీద ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట, అధికమైనటువంటి ఖర్చులు, మొత్తం మీద మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నవి, అందులో నో డౌట్. బంధుమిత్ర సమాగమనము, వ్యాపారమందు అభివృద్ధి లేకుండుట, విద్య యందు ఆటంకములు, ఆశించినటువంటి ర్యాంకులు రాకుండుట, ఉద్యోగ నష్టము, అవసరమైనటువంటి అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయటం, అదేవిధంగా అవకాశాలు చేజారగా నిరుత్సాహపడవద్దు, చేయి పనులందు తీరిక ఉండదు, ఆశించినటువంటి పదవులు దక్కకపోవచ్చును, ఖర్చులు అదుపులో ఉండవు, స్తోమతకు మించినటువంటి హామీలు ఇవ్వకండి, కమిట్మెంట్స్ ఇవ్వకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థిక లావాదేవీలలో తప్పటడుగు వేస్తారు. పరిచయం లేని వ్యక్తులను నమ్మరాదు. ప్రయత్నించినటువంటి కార్యములు ఏవైతే ఉన్నాయో అవి ఆలస్యంగా నెరవేరుతున్నాయి. ప్రయాణమందు అనుకూలము లేకుండుట, రాని బాకీలు వివాదాలు అవుతున్నాయి. మీ గుడ్విల్ దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. మీరు పనిచేసే చోట పై అధికారుల నుండి ఒత్తిడి, చివాట్లు ఎక్కువవుతున్నాయి.
ప్రయోజనములు లేని ఉద్యోగములు పనులు చేయుట, ప్రయాణాలలో నష్టములు, మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోవడము ఆచరణలో సాధ్యం కాదు. రైతులకు పంట ఆదాయము ఆలస్యమయ్యేటువంటి పరిస్థితి. న్యాయ వృత్తి కలవారికి కొన్ని ఒడిదుడుకులు ఉంటున్నాయి. అదేవిధంగా సెంటిమెంట్ వస్తువులు అమ్ముట, ఆస్తి పంపకాల విషయంలో అన్యాయం కలుగును. చిల్లర తగాదాలు ఎక్కువ అవుట, మానసిక చింతన, రాజకీయ మందు ఒడిదుడుకులు, స్థాన చలనములు, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చేయు వృత్తులందు చిన్న చిన్న ఆటంకములు, అకారణమైనటువంటి కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి. ఏదో మంచి చేయబోతే చెడు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇంటి అందు కలహాలు, తెలిసి తెలియక చేసినటువంటి పనులకు అపనిందల పాలవటము, మీరు నమ్మిన వాళ్ళు దూరం అయిపోయుట, అదేవిధంగా దాన ధర్మములు చేయుట, కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేయుట, ఇంటి విషయాలపై శ్రద్ధ చూపించుట, ఏ విషయంపై ఆసక్తి లేకుండుట, అదేవిధంగా సామరస్యముగా సమస్యలు ఏదున్నా కూడా సామరస్యంగానే పరిష్కరించుకోవాలి. ఎలాంటి సమస్య కూడా గొడవలు కానీ లేదా ఇంకేదైనా పెట్టుకుంటే మాత్రం ఇబ్బంది జరుగుతుంది వృశ్చిక రాశి వారికి. కొన్ని మాట ధోరణి బాగా నియంత్రించాలి. చేయి పనులందు ఒత్తిడి, శ్రమ అధికంగా కూడా కనబడుతుంది. కొన్ని పనులు మొండిగా కూడా నెరవేరుతున్నాయి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవద్దు. కొన్ని సమయాలలో ఆ మిత్రుల సహకారం లభిస్తుంది. మనోధైర్యంతో పనులు చేయండి. కొన్ని అసంతృప్తిగా కూడా ఉండబోతున్నాయి. సో కావున తప్పకుండా కూడా సుందరాకాండ పారాయణం కావచ్చును. శనికి సంబంధించినటువంటి హోమాలు, అభిషేకాలు కానీ, గురువుకు సంబంధించినటువంటి పారాయణాలు కానీ చేసుకోవడం వల్ల కొంతమేర అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. All the best.